ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో మాదిగలకు ఎటువంటి న్యాయం జరగదని తేలిపోయిందని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ తెలిపారు. ఈ మేరకు prakasham జిల్లా ఒంగోలులోని అంబేద్కర్ భవన్లో స్థానిక మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ రానున్న రోజుల్లో కూడా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డినే అధికారంలోకి వస్తే మాదిగ జాతికే తీరని అన్యాయం జరుగుతుందని, మాదిగ విద్యార్థులు ఎటువంటి అభివృద్ధిలోకి రాలేరని ఆవేదన వ్యక్తం చేశారు. నాడు టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారంలో ఉన్న సమయంలోనే మాదిగలకు న్యాయం జరిగిందని, అందుకే రాబోయే ఎన్నికలలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికే మాదిగల మద్దతు ఉంటుందని మందకృష్ణ అన్నారు.
ప్లీజ్ అన్న. పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ఉద్యమ నమస్సులు. కొద్దిగా మిమ్మల్ని ఓ అర్ధ గంట గంట సమయం కూర్చుని పెట్టాము. కొద్దిగా సారీ, దూరం నుండి వచ్చాము. దాదాపు 120-140 కిలోమీటర్ల స్పీడ్లో కూడా వచ్చాము ఒక్కోసారి. మీరు బాధపడతారండి. రైట్. ఆంధ్రప్రదేశ్లోని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మాదిగలకు అనుకూలం కాదని తేలిపోయింది. విద్య, ఉద్యోగ, సంక్షేమ, రాజకీయ రంగాల్లో మా అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే అడ్డుగా ఉందని కూడా నిర్ధారణ జరిగింది. మరొకసారి పాత్రికేయ ఎలక్ట్రానిక్ మీడియాలో గుర్తు చేస్తున్నాం, ఆంధ్రప్రదేశ్లోని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మాదిగలకు అనుకూలం కాదని తేలిపోయింది. విద్య, ఉద్యోగ, సంక్షేమ, రాజకీయ రంగాల్లో మా అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే అడ్డుగా ఉందని ఐదేండ్ల జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నిరూపించుకుంది. అందువల్ల రాబోయే ఎన్నికల్లో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగానే రాజకీయ నిర్ణయం తీసుకోబోతుందని కూడా మేము ముందుగానే స్పష్టం చేస్తున్నాం.
నిన్నగాక మొన్ననే ఎన్నికల నోటిఫికేషన్ వెలువడింది. నిన్నగాక మొన్న ఎన్నికల నోటిఫికేషన్ వెలువడింది. ఇక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అమలు చేసే కొత్త నిర్ణయాలు ఏమి ఉండవు. ఇక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చే కొత్త పథకాలు ఏమీ ఈ ప్రభుత్వం అమలు చేయదు. కాబట్టి గత 5 ఏళ్ల ఆయన పాలనలో మాదిగల ఆకాంక్షలకు అనుగుణంగా ఆయన పరిపాలన కొనసాగలేదనే విషయం స్పష్టంగా ఆధారమున్నది, అర్థమవుతున్నది. ముందుగా మాదిగల చిరకాల ఆకాంక్ష అయిన ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశం పట్ల జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సానుకూలం కాదని, వ్యతిరేకంగానే ఉన్నదని స్పష్టంగా రుజువైంది. అందుకు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశం మీద, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశం మీద ఫిబ్రవరి 6, 7, 8 తేదీల్లో సుప్రీంకోర్టులో 7 జడ్జీలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం విచారణ చేపట్టింది. ఆ కేసు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రభుత్వం ఈవి చిన్నయ్యకు సంబంధించిన కేసు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రభుత్వం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంబంధించిన ప్రభుత్వం, ఈవి మాల మహానాడుకు సంబంధించిన ఈవి చిన్నయ్యకు సంబంధించిన కేసు 2004 నవంబర్ 5న 2004 నవంబర్ 5న సంతోష్ హెగ్డే నాయకత్వంలో 5 జడ్జీలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకు లేదని సిఫార్సు చేసింది. రాష్ట్రాలకు అధికారం లేదని వర్గీకరణ మీద తీర్పు చెప్పింది. అదే సమయంలో 2022 ఆగస్టు 27న పంజాబ్ వర్గీకరణ కేసులో 5 జడ్జీలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకే ఉన్నదని అభిప్రాయం వ్యక్తం చేసింది. 2004లో 5 జడ్జీలు వర్గీకరణకు వ్యతిరేకంగా తీర్పు చెప్తే 2022లో 5 సుప్రీంకోర్టు జడ్జీలు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా అభిప్రాయం వ్యక్తం చేశారు. మొన్న ఫిబ్రవరి 6, 7, 8 తేదీల్లో 7 జడ్జీలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం గౌరవ చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారి ఆధ్వర్యంలో 7 జడ్జీలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చిన వర్గీకరణ మీద 2004లో వచ్చిన తీర్పు మీదనే సమీక్ష చేసింది. 2004 నవంబర్ 5న ఇచ్చిన తీర్పు మీదనే, అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యతిరేకంగా చేసిన చిన్నయ్య కేసు విషయంలోనే తీర్పు చెప్పింది. మొన్న ఫిబ్రవరి 6, 7, 8 తేదీల్లో సమీక్ష చేసింది. అట్లాంటి సమయంలో షెడ్యూల్ కులాల వర్గీకరణ అంశాన్ని సమర్థించుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తీసుకొచ్చిన వర్గీకరణ అంశం మీద హైకోర్టులో విచారణ జరుగుతున్న సమయంలో ఆనాటి ప్రభుత్వం కె వేణుగోపాల్ గారిని సుప్రీంకోర్టు లాయర్ను తీసుకొచ్చి వాదించింది. అదే సమయంలో 2004లో సుప్రీంకోర్టులో ఇదే అంశం మీద విచారణ జరుగుతున్నప్పుడు స్వర్గీయ రాజశేఖర్ గారు కూడా అదే సీనియర్ లాయర్ను పెట్టింది. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మొన్న సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం తరపున వర్గీకరణకు అనుకూలంగా లాయర్ను పెట్టలేదు. దీన్ని బట్టి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు అనుకూలం కాదనే విషయం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనుకూలం కాదనే విషయం తేలిపోయింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ని సుప్రీంకోర్టుకు పంపాలని, సుప్రీంకోర్టులో ఒక సీనియర్ న్యాయవాదిని కూడా నియమించాలని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి మేము బహిరంగ లేఖ రాసిన, అదే సమయంలో బహిరంగంగా విజ్ఞప్తి చేసిన, ముఖ్యమంత్రి దృష్టికి పోయే విధంగా మా ఎమ్మెల్యేలను మంత్రులను కూడా అప్రమత్తం చేసి ఆయన వద్దకు పంపిన సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒక లాయర్ను నియమించకపోవడం చూస్తే షెడ్యూల్ కులాల వర్గీకరణకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనుకూలం కాదనే విషయం తేలిపోయింది. దీన్ని బట్టి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశం ప్రధానంగా రెండు అంశాలకు సంబంధించిన విషయం. ఒకటి విద్య, రెండు ఉద్యోగ రంగాలకు సంబంధించిన అంశం. ఎస్సీ వర్గీకరణ జరిగితేనే విద్యా ఉద్యోగ రంగాల్లో మాకు న్యాయమైన వాటా దక్కుతుంది. ఎస్సీ వర్గీకరణ జరగనంత కాలం మాకు అన్యాయం జరుగుతుంది. ఇక సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణకు అనుగుణంగా లాయర్ను నియమించకపోవడం అంటే విద్యా ఉద్యోగ రంగాల్లో మాకు న్యాయం జరగడానికి అవకాశం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ద్వారా లేదని, మాకు అన్యాయం జరగడానికే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అవకాశం ఉన్నదనేసి కూడా స్పష్టంగా రుజువు అవుతుంది. కాబట్టి ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా లాయర్ను పెట్టినప్పుడు మేము వ్యతిరేకం అనే విషయం స్పష్టంగా రుజువు చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాకు వ్యతిరేకం. రెండోది, మాదిగల సంక్షేమం పట్ల జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఎలాంటి చిత్తశుద్ధి లేదనేసి తేలిపోయింది. అందుకు సాక్ష్యం మాదిగల సంక్షేమం కోసం ఏ మాదిగ కార్పొరేషన్ అయితే ఏర్పాటు చేశాను అంటుండ్రో ఆ మాదిగ కార్పొరేషన్కు 5 ఏళ్లలో వాళ్ళు వెచ్చించిన నిధులు చూస్తే జీరోగా కనిపిస్తున్నాయి తప్ప ఇంత బడ్జెట్ ఉన్నదని, ఆ బడ్జెట్ ద్వారా మాదిగ నిరుద్యోగ యువకులకు ఉపాధి కల్పించామని, మాదిగల పేదరికాన్ని తొలగించడానికి ఇలాంటి పథకాలు అమలు చేసినామని చెప్పడానికి ఏ ఒక్క అవకాశం కనిపించట్లేదు. కాబట్టి మాదిగల సంక్షేమం పట్ల కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనుకూలం కాదనే విషయం కూడా స్పష్టంగా తేలిపోయింది. నాలుగోది, మాదిగల రాజకీయ ప్రాతినిధ్యం కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మాలా మాదిగల మధ్యల సమపంపిణీకి సిద్ధంగా లేదనే విషయం స్పష్టంగా రుజువు అవుతుంది. అందులో భాగంగా నిన్న మొన్న ప్రకటించిన 25 పార్లమెంట్ సీట్లకు సంబంధించిన విషయంలో, ముఖ్యంగా ఎస్సీలకు సంబంధించిన 4 పార్లమెంట్ సీట్ల విషయంలో 1 బాపట్ల మాదిగలకు కేటాయించి 3 లోక్సభ రిజర్వ్ స్థానాలు మాలలకు ఇవ్వడం, 29 అసెంబ్లీ ఎస్సీ నియోజకవర్గాల్లో 10 మాత్రమే మాదిగలు కేటాయించి 19 మాలలకి ఇవ్వడం చూస్తే మమ్మలను రాజకీయంగా కూడా అనగదొక్కడానికే జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయాలు తీసుకున్నట్టుకున్నది. కానీ మాలా మాదిగల మధ్యలో చట్టసభలకు వెళ్ళే విషయంలో కూడా సమాన అవకాశాలు ఇవ్వడు అనే విషయం కూడా తేలిపోయింది. ఇట్లాంటి పరిస్థితిలో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకమనే విషయం స్పష్టంగా అయిన 5 ఏళ్ల పాలనలో రుజువైనప్పుడు మాదిగల సంక్షేమాన్ని పూర్తిగా గాలి కొదిలేసిండని చెప్పి రుజువు అవుతున్నప్పుడు మాదిగలకు సరైన విధంగా చట్టసభలకు వెళ్ళే అవకాశం, జనాభా దామాష్ ప్రకారంగా మాదిగలకు రావాల్సిన అవకాశాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం అనే విషయం 5 ఏళ్ల పాలనలో రుజువు అవుతున్నప్పుడు మాదిగల చైతన్యం కూడా ఖచ్చితంగా అందుకు అనుగుణంగానే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మారుతుందని, ఎవరి దయాదాక్షిణ్యాల మీద మేము ఆధారపడాల్సిన కర్మ మాకు లేదని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జరగబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి రాజకీయంగా బుద్ధి చెప్పడమే మా ప్రధాన రాజకీయ ఎజెండాగా అతి త్వరలో నిర్ణయాలు తీసుకుంటామనే విషయం కూడా మేము స్పష్టం చేస్తున్నాం. అదే సమయంలో ఇక్కడ షెడ్యూల్ కులాల వర్గీకరణ విషయంలో, మాదిగల సంక్షేమం విషయంలో, రాజకీయ చట్టసభల విషయంలో మాకు అనుకూలం కాదు కాబట్టి మేము వ్యతిరేకంగా ఉండడం ఒక అంశం అవుతే, టోటల్గా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరో కోణంలో చూస్తే, టోటల్గా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 5 ఏళ్ల పాలనలో మరో కోణంలో చూస్తే ఉమ్మడి దళితుల ప్రయోజనాలకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వ్యతిరేకమనే విషయం కూడా తేలిపోతున్నది. ముందుగా కరాఖండిగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మాదిగలకు వ్యతిరేకమని తేలిపోతున్నది. రెండో కోణం చూస్తే ఉమ్మడిగా మా దళిత ప్రయోజనాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో దెబ్బతిన్నాయి అనే విషయం కూడా రుజువు అవుతున్నది. అందుకు ప్రధాన సాక్ష్యాల్లో దళిత గిరిజన వర్గాలకు సంబంధించిన చాలా పథకాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గతంలో అమలు జరిగిన పథకాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రద్దు చేయడం అందుకు కీలకంగా స్పష్టంగా అర్థమవుతున్నది. ఈ విషయంలో దళితుల ఉమ్మడి ప్రయోజనాలకు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం న్యాయం చేయలేకపోయింది, అన్యాయం చేసిందనే విషయం కూడా రుజువు అవుతున్నప్పుడు మాదిగల వ్యతిరేకతనే కాకుండా దళితుల ప్రయోజనాలు కూడా దెబ్బతీసిండు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనే విషయాన్ని నా మాల మేధావర్గం, నా మాల అంబేద్కర్ దృక్పథం గల ప్రతి ఒక్కరికి కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉమ్మడి దళిత ప్రయోజనాలు కూడా దెబ్బతినే విషయం కూడా మర్చిపోద్దని కూడా గుర్తు చేస్తున్నాం. ఈ నేపథ్యంలో మొన్న వైసీపీలో ఉన్న ఒక దళిత, నిన్నటి వరకు మాలమహానాడు ఉద్యమానికి నేతృత్వం వహించిన ఈ prakasham జిల్లాకు సంబంధించిన జూపూడి ప్రభాకర్ అనే ఒక సోదరుడు ఒక దిగజారుడు స్టేట్మెంట్ ఇవ్వడం మేము చూసి బాధపడ్డాం. అది డాక్టర్ అంబేద్కర్ పేరుతో ఉండబడే విద్యా దీవెన పథకం ఏదైతే ఉన్నదో విదేశీ, ఆ పథకానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు తీసేసి జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెట్టుకున్నా మాకు అభ్యంతరం లేదని చెప్పి మాట్లాడడం, మాకు డబ్బులు ఇస్తే ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా సమర్థిస్తామని మాట్లాడడం అనేది వారిలో పెరిగిన దిగజారుడుతనానికి ఒక నిదర్శనం. ఆయన ఉద్యోగం చేసినా, అంతకుముందు ఆయన చదువుకున్నా, లేదా రాజకీయంగా కొంత ఎదిగినా అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చలవ మాత్రమే. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చలవ మాత్రమే. నిత్యం ఆయన నోటి నుండి వచ్చేది కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరే. అంతకుముందు ఆయన లేకపోతే దళిత జీవితాల్లో వెలుగు లేదు, చీకట్లలో ఉండేవాళ్ళం. అట్లాంటి మహనీయుడి పేరుతో అంబేద్కర్ విదేశీ విద్యా నిధి పథకం అనేది వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏదో తన వ్యాపారం నుండి వచ్చిన డబ్బులు ఏదో మా దళిత వర్గాల విద్యార్థులకు ఇస్తున్నట్టుగా, లేదా వాళ్ళ పరిశ్రమ నుండి వచ్చిన ఆదాయంతో మాకేదో ఇచ్చినట్టుగా అంబేద్కర్ పేరు తొలగించి ఆయన సొంత పేరు పెట్టుకునే విధంగా ముందుకు రావడం అనేది అది ఎంత అంబేద్కర్ను మా దళిత సమాజమును అవమానించడో అది రుజువు అవుతుంది. ఇట్లాంటి పరిస్థితిలో ఆయన పేరు తీసేసినా మంచిదే, జగన్ రెడ్డి గారి పేరు పెట్టుకున్నా మంచిదే, మాకు డబ్బులు ఇస్తే మాకు చాలు అనే పద్ధతిలో ఈ జూపూడి ప్రభాకరరావు అనే సోదరుడు మాట్లాడడం అనేది ఆయన దిగజారుడుతనానికి అది పతాకా స్థాయికి చేరినట్టుగా కనిపిస్తున్నది. ఒకసారి దిగజారుడు మొదలవుతే ఎక్కడికైనా దిగజారుతారు. ఒకసారి దిగజారుడు మొదలవుతే ఆ దిగజారుడు అనేదిగా దానికి అంతే ఉండదు. ఇప్పుడు జూపూడి ప్రభాకర్ స్టేట్మెంట్ కూడా దిగజారుడుతనానికి అది పరాకాష్ఠగా మేము చూస్తున్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరే మా గౌరవం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరే మా గుర్తింపు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరే మా అస్తిత్వం.
ఆయన పేరుకు, ఆయన గౌరవానికి, ఆయన అస్తిత్వానికి ప్రమాదం ఏ రూపంగా వచ్చినా అది ఉమ్మడిగా మా దళిత ప్రయోజనాలకు అది విఘాతంగానే మేము భావిస్తాం. దానికి జగన్మోహన్ రెడ్డి గారు చేసినా లేదా జగన్మోహన్ రెడ్డి గారికి వత్తాసు పలికే ఇట్లాంటి దళారులు చేసినా మాలాంటి వాళ్ళం ఎవరు సహించమనే విషయం కూడా మేము స్పష్టం చేస్తున్నాం. ఏది ఏమైనా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కానీ లేదా తెలంగాణ ఎన్నికల్లో కానీ అదే సమయంలో దక్షిణాది రాష్ట్రాల్లో కానీ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏ రాష్ట్రాల్లో ప్రభావితం చేస్తుందో, ఏ ఏ జిల్లాలో ప్రభావితం చేస్తుందో అక్కడ ఖచ్చితంగా ముందుగా మా ఫస్ట్ ప్రయారిటీ నరేంద్ర మోడీ గారికే. ముందుగా మా ఫస్ట్ ప్రయారిటీ నరేంద్ర మోడీ గారికే. ఆయన మమ్మల్ని గుర్తించాడు, మా జాతిని గుర్తించాడు, మా అంశాన్ని పరిష్కరించడానికి ఆయన వంతు ప్రయత్నం చేస్తున్నాడు. ఒక మాట చెప్పాలంటే మాదిగల మాదిగ ఉపకులాల భవిష్యత్తు ఖచ్చితంగా భవిష్యత్తుకు మేము గౌరవ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వమే మాకు కీలకంగా పనిచేస్తుందని మేము భావిస్తున్నాం, నమ్ముతున్నాం. ఆయన మీదనే మా నమ్మకం. అందువల్ల ఆయనకు మా శక్తి మేరకు అండగా ఉండడం, మూడోసారి ప్రధానమంత్రిగా చూసే విధంగా మా శక్తి మేరకు మేము ప్రచారం చేయడం, ఓటేయించడం అనేది మా ధర్మంగానే మేము భావిస్తాం. మా ధర్మంగానే మేము భావిస్తాం. మా కర్తవ్యాన్ని ఆ దిశగా అహర్నిశలు శ్రమిస్తాం. ఎన్నికలయ్యేంత వరకు, ఓటింగ్ జరిగేంత వరకు అహర్నిశలు శ్రమిస్తాం. అదే సమయంలో ఎస్సీ వర్గీకరణ విషయంలో గతంలో వర్గీకరణ అమలు చేసింది గౌరవ చంద్రబాబు నాయుడు గారు కనుక ఆయన ప్రభుత్వ హయాంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ తను అమలు చేయడం వల్లనే విద్యా ఉద్యోగ రంగాల్లో ముఖ్యంగా ఉద్యోగాల్లో 22,000కు పైగా ఉద్యోగాలు, వేలాది ఉన్నత విద్యా అవకాశాలు ఆయన ప్రభుత్వంలో మాకు కొంత అవకాశాలు పెరిగినాయి కనుక సెకండ్ ప్రయారిటీగా ఆయన కృతజ్ఞత చాటుతాం మేము. ఆయన పట్ల కొంత మాకు అభిమానం ఉండడానికి కారణం ఏంటంటే ఆయన ప్రభుత్వంలో కొంత మా జాతికి కొంత మేలు జరిగిందని. మొన్న 5 ఏళ్ల కాలంలో కొంత ఆయన తప్పుడాడు చేసినా ఆయన వర్గీకరణ విషయంలో మళ్ళీ ముందుకు వస్తున్నాడు కనుక రేపు సుప్రీంకోర్టులో ఏ నిర్ణయం జరిగినా వర్గీకరణ అమలు చేయాల్సింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కనుక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో వర్గీకరణకు అనుకూలం జగన్మోహన్ రెడ్డి గారు అనుకూలం కాదని రుజువు అవుతుంది కనుక మళ్ళీ వర్గీకరణ చేపిస్తానని వర్గీకరణకు అనుకూలంగా మాట్లాడుతున్నది గౌరవ చంద్రబాబు నాయుడు గారు కనుక కేంద్రంలో పెద్దలు నరేంద్ర మోడీ గారి సహకారంతో రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి అండతో వర్గీకరణ అమలు చేయించుకోవడం అనేది, ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ అమలు చేసుకోవడం అనేది మా ప్రధాన బాధ్యతగా గుర్తించి ఖచ్చితంగా సెకండ్ ప్రయారిటీగా చంద్రబాబు నాయుడు గారికే మా కృతజ్ఞత చాటుతాం. ఎందుకంటే ఆయన ప్రభుత్వ హయాంలో మా జాతి బిడ్డలు కొంత మేలు జరిగిందనే విషయం మాకు తెలుసు కనుక గత 5 ఏళ్లలో 1-2 పొరపాట్లు జరిగినా మళ్ళీ సరిదిద్దుకుంటాడనే విషయం, సరిదిద్దుకోవడానికి ఆయన ప్రయత్నం చేస్తున్న విషయం మాకు రుజువు అవుతుంది కనుక ఆయనకు అండగా నిలబడడం. ఒక మాట చెప్పాలంటే టీడీపీ, బీజేపీ, జనసేన కూటమికి మా సహకారాన్ని అందించడం అనేది మా బాధ్యతగానే గుర్తిస్తాం. అదే సమయంలో మేము అతి త్వరలో టీడీపీ పెద్దలతోటి, బీజేపీ పెద్దలతోటి, అదే సమయంలో జనసేన పెద్దలతోటి కూడా మేము కొన్ని విషయాల మీద చర్చించి ప్రతిపాదనలు కూడా పెడతాం. కొన్ని విషయాలు చర్చించి ప్రతిపాదనలు కూడా పెడతాం. ముందుగా ఆ ప్రతిపాదనలో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశం ఎలాగ ఉంటుంది, ప్రత్యేకంగా మాదిగల సంక్షేమం సంబంధించిన అంశం ఎలాగ ఉంటుంది, మాదిగల రాజకీయ ప్రాతినిధ్యం సంబంధించిన విషయం కూడా ఎలాగ ఉంటుంది మా చర్చల్లో. కానీ రెండో అంశం, దళిత వర్గాల సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఫలాని ఫలాన్ని రద్దు చేసిండని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పదే పదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని విమర్శించాడు. అదే సమయంలో దళిత సంక్షేమ పథకాలను ఫలాని ఫలాని రద్దు చేసిండని చెప్పి జనసేన, బీజేపీ వాళ్ళు కూడా విమర్శలు పెడుతూ వచ్చారు. ఇప్పుడు మేము మా ప్రధాన చర్చల్లో, రేపు పెట్టబోయే ప్రధాన చర్చల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇప్పటి వరకు పేదలకు అమలుగా చేస్తున్న ఏ పథకాలు అవుతున్నాయో ఆ పథకాలు కొనసాగిస్తూనే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దళిత వర్గాల పథకాలు ఏవైతే రద్దు చేసిండో వాటిని మీరు పునరుద్ధరించాలని చెప్పి మేము కోరుతాం. ఏ పథకాలైతే దళిత ప్రయోజనాలకు ఉండబడే గత ప్రభుత్వాలు నిర్వహించిన ఏ పథకాలైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రద్దు చేసిందని వీళ్ళు మాట్లాడారో, ఏవి రద్దు అయినాయో రేపు టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి అధికారంకి వస్తే వాటిని పునరుద్ధరించాలనేది డిమాండ్తో మేము వాళ్ళతో చర్చలు జరుపుతాం. పునరుద్ధరించడం అనేది కూడా వాళ్ళ ప్రధాన ఎజెండాగా పెట్టుకోవాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తాం. అది చర్చలు సారాంశం ఎలా ఉంటుంది, వాళ్ళు ఏ విధంగా ముందుకొస్తారనే విషయంలో చర్చించిన అనంతరం ఒక తేదీ పెట్టి చర్చలు జరుపుతాం. ఒక తేదీ పెట్టి మా రాజకీయ నిర్ణయాన్ని ఫైనల్గా ప్రకటిస్తామనేసి కూడా మేము స్పష్టం చేస్తూ మళ్ళీ చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దళిత వర్గాల సంక్షేమ పథకాలు ఏవేవి రద్దు చేసిందని ప్రతిపక్షాలు ఇప్పటివరకు మాట్లాడుకుంటూ వచ్చినాయో ఖచ్చితంగా వాటన్నిటినీ వచ్చే ప్రభుత్వం, వీరి అలయన్స్ ప్రభుత్వం ఖచ్చితంగా పునరుద్ధరిస్తామని చెప్పి వాళ్ళతోటి హామీ తీసుకున్న తర్వాతనే మా ఫైనల్ నిర్ణయం కూడా ప్రకటిస్తామనే విషయం కూడా మేము స్పష్టం చేస్తున్నాం. ధన్యవాదాలు.